పూజ మార్చి కొత్త పూజ కడతాను అనుకున్నయ్యా. ఓ అందాల గోపాల నీ చరితము బరే మందార మకరందరస భరితము.
గోపాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితమా.
అరే వెన్నయ్యో పాల పెరగోలాలించయ్యో,
వెన్నయో పాల పెరుగులాలించయో,
వెన్నయ్యో పాల పెరగోలాలించయ్యో.
ఓ వెన్నయో పాల పెరుగులాలించయో.
అరే కన్నె వన్నెల మనసు నువ్వు దోచగా,
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితమా.
అయ్యా కౌసున్ని హతమార్చిన శ్రీకృష్ణుడే,
శ్రీకృష్ణుడే,
అయ్యా కౌసున్ని హతమార్చిన శ్రీకృష్ణుడే,
శ్రీకృష్ణుడే.
అయ్యా సంశయం నా లేదు అర్జునకై,
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితమా.
మన్ను తిన్నవని అమ్మడుగానే,
మన్ను తిన్నవానే మరణుగానే,
మన్ను తిన్నవని అమ్మడుగానే,
మన్ను తిన్నవానే మరణుగానే.
అరే తిన్న నటన విప్పు భ్రమరములలో.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితమా.
అయ్యో
ఏమిటమ్మా ఓదాది ఓదాది,
అబ్బో
ఏమిటమ్మా
అబ్బో, ఏముంది నీకేం రోగం పుట్టింది?
ఏమిటమ్మా ఓదాది ఓదాది,
ఏమిటమ్మా
మూడో గడియల్లా వస్తానన్నది, ముప్పై గడియలు దాటేనే ఓదాది.
ముప్పై ఏళ్ళనే
ఇన్ని వేల వంటి పార్వతి ఏడవన్నది, ఏడదిన్నది, ఏడ ఉన్నదా? మూడు గడియలు నన్న పార్వతి ముప్పై గడియలు దాటింది. ఇందులో బట్టి ఏడదిన్నది, ఏడవన్నది, ఏడున్నది, ఎక్కడ అడుగు.
అసలు నీకు నోరు లేదా? నువ్వు అడుగుతావా?
ఏయ్
అవ్వడు ఇచ్చిన కాడ తంగెలు వీకాలి, రాకపోతే నాన్న ఓష్ మీకాలి. ఏం చేస్తావు? సైకిల్ ఇచ్చిన కాడ ఏం చేస్తావు? జీతం ఉంచుకున్న కాడ అవ్వ దొరసాని
అడు
ఓ
నువ్వు ఏవాటి నాకు దెబ్బలు కావచ్చు. దొరసాని ఓ నీ భర్త మా రాదంటాడు, శంకరుడు అంటాడు, నువ్వు మూడు గడియలు వస్తానని వేయనమాట, ముప్పై గడియలు దాటింది, ఏడు తిన్నావు ఏడున్నావా అని అడుగుతాను.
ఓ ఏమంట ఏమంటండే
ఎక్కడున్నావా ముప్పై గడియల దాకా?
దాసి, నాకు పూలు ఎక్కడ దొరకాలి, నీళ్ళు ఎక్కడ దొరకాలి?
ఆ
తిరిగిన తిరులోక నడిచిన నరలోక ఊరంతా కదిరి ఊరు బందికి వెళ్ళిపోయిన బిడ్డ అడివంతా తిరిగి పూలు తెంపుకొని నీళ్ళు పట్టుకొని వచ్చే వరకు గీయాలైంది.
ఆ అంతేనా? ఇట్లా పోతేనే అటు ఎదురెక్తే ఏమన్నా పూలు ఆ గద్దెలు ఆ మొగోడికి ఏంటి అవా నేను మాట్లాడుతున్నాడు కూకో.
ఎదురెక్తేనే
నిన్న
ఇట్లా పోయా ఇట్లా పోగానే పూలు కనబడతాయా? నీ దగ్గర మంచిగానే ఉన్నది.
నేను నామవానికే భయపడలే, నేను నామవాని
ఆ నేను నా మొగనికే భయపడలే, నీ మొగనికి నీకెంత?
ఈయనెంత
నాకు నేను మాట్లాడతాను, బాధపడకు. ఏది ఎన్ని దిక్కులు తిరగాలి? ఆడోళ్ళ పూల కొరకంటే ఎన్ని దిక్కులకైనా పోరాలి.
ఏడే నీ మొగడు?
నా మొగడా? అవన్నీ నా మొగడు శంకర్ దగ్గర నువ్వే సరిపోవాలి. ఊకమ్మంటే ఊకుడు లెమ్మంటే లేస్తాడు. ఏమండి శ్రీవారి గారు, శ్రీవారి గారు కప్పుకో, చెద్దరు కప్పుకో, చలి పెట్టది.
ఓ
నన్ను
నువ్వు నీ గప్తడు చేతడి
అడిగినా ఏది నువ్వు మనిషిగా ఏమన్నా అంటే అయిపోయినా ఆడోళ్ళకు ఆ పూలు రాంగ ఇటు అట్లా పోకుండా దొరుకుతాయి అనయ్య?
ఏయ్ ఏమన్నారే?
ఆ అచ్చమల్లలు నిచ్చమల్లలు దాటుకుంటూ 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 నువ్వు మళ్ళా పువ్వు ముట్టని పుష్పం అడుగుతీవి, పురుగు ముట్టని పుష్పం అడుగుతీవి, కప్ప ముట్టని గౌతమని, ఇవి అట్లనే దొరుకుతాయా? తిరగంగా తిరగంగా అడిగిన వరకు ఇంత సేపు అయిందాడా?
అంతేనా?
అట్లనే ఫీల్ అవుతానేమైందా?
దానికి ఏం తప్పలే, రమ్మని పోయాటు.
ఏ తప్పులేదు. పైసలు ఇచ్చిన వాళ్ళే అమ్మా దొరసాని, మీ ఇద్దరి మధ్యలో నాకున్నది గండం.
ఏందే ఎందుకేమైంది?
అయ్యో దానికేం తప్పులేదు, అయితే పూజ కట్టమంటాడవ్వా?
సరే పర్వాలేదు బిడ్డ, నా భర్త అయ్యో రావే.
పోతాను మళ్ళా నేను ఎందుకవ్వా?
అట్లా పక్కపడి ధైర్యానికి మనిషికి మనిషి దీము, మనిషి ఎట్లా కట్టేదేము.
నువ్వు మంచిగానే ఉంటావు కదా, నన్నే గిప్పుక్కు అంటాడు. సరే బావయ్య.
మరి ఈయన రంగా రంగ పూజ కడత లింగ లింగ పూజ కడత గిర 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 భర్త వేడి కట్టింది అవ్వ. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మలు మనకుందో పరలో నీతో నమనందో. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మలు మనకుందో పరలో నీతో డౌనందో. నీ పేరంటావు నీ తోడందో పేరు ఎక్కడ పెద్దలయందో బాగున్నావందో బాగుండక బాసందో
ఓం నమః శివాయ.
బాగున్నావందో బాగుండక బాసందో. ఎవరి వాడకు ఓదము నీ తోడందో వెతికిన దొరక వెలుతురు ఎందు ఎవరాడ రాజన్న కోటి లింగాలు నీ అన్నా. ఎవరాడ రాజన్న కోటి భక్తులు నీకయ్యా. కొండగట్టుకు పోదము నీ తోడందు వెతికిన దొరక వెలుతురు ఎందు కొండగట్టు వంజన్న కోటి కోతులు నీ అన్నా. కొండగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నా.
ఒక మాట చెప్పుదా
ఏం మాట
మునిగళ్ళు వేపులు ఎక్కుతున్నాయి, చేలు దగ్గర తెరలు చూస్తున్నాయా, మట్టల్ల గాజులు చేతుల్లో పడుతున్నాయి, దానికన్నా పడుతుందే ఓదాసి.
నువ్వు అడుక్కో.
ఏయ్ మిక్కిడెక్కలుబ్బి మునిగాళ్ళు ఆపిలెక్కినాయి, మట్టల్ల గాజులు మోసేతుల్లో పడుతున్నాయి.
బాబా వీరాసున్నాడు పెన్ను అనుకుంటున్నాడు, పెన్ను కొట్టినాడు.
అందుకే నన్ను కొట్టుకుంటూ చంపుతాడు. అంటే నువ్వు అన్నట్టు నన్ను నీ పెట్టకపోదు రారా?
అంటే
అడగన్నా అట్లుండు.
అడుగు.
అబ్బో బాణం పాడి అని నిన్ననే నార్మల్ వచ్చిన. అబ్బో అవ్వ దొరసాని ఇట్లా ఏందని మంచిగా ఏది అని పిచ్చి గిట్ల లేవద్దు కానీ
ఏందే గంత ఎందుకే కైక్కు అంటున్నట? ఏందే
ఇగో నేను బాగా చూస్తాను. ఆయన మోచేతుల గాజులట, మట్టల గాజులు మోచేతులు పడతాయట, మిక్కిడప్పుడు మినిగాళ్ళు వాపచ్చినాయట. ఇది కారణం ఏందో అంటాడు. పొట్ట మీద కొంగు పొందుంగా జరుగుతుంది అన్నమాట.
మిక్కి దగ్గర మునిగాళ్ళు వాపలెక్కినాయి అంటే బిడ్డ నేను పోయే తొవ్వల కీసులు దుబ్బున్నది, కుక్కమూతి రాళ్ళున్నాయి బిడ్డ, ఈయన మరి ఏనుగ పల్లేరు గాయలున్నాయి. వాటిలోకి నడుచుకుంటా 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 వెళ్ళిపోతాంటే మరి మిక్కిడెక్కలు మునిగాళ్ళు వాపలెక్కినాయి బిడ్డ. ఈయన మాత్రం అరిచేతుల గాజులు మోసేతులు పడతాయి అంటే ఇక్కడ ఈ పువ్వు మంచిగా ఉంది, అంది అందరి పూలు ఆ పువ్వు మంచిగా ఉంది, ఆ పువ్వు మంచిది తెంపుకోవాలి, ఈ పువ్వు మంచి తెంపుకోవాలి.
చలే
నిక్కి నిక్కి ఈయన మాత్రం ఆ పువ్వులు తెంపే వరకు మెడనరద తాగిన కంటె బొక్కలు కనలోతన పడ్డాయి.
అవును,
అరిచేతుల గాజులు మోసేతులు పడుతున్నాయి.
దీనికేం తప్పు లేదమ్మా.
ఏం లేదే గింతే.
ఏది గింత అనుమాన పోవడం నేను అనుకోలేదు, గింత అనుమానం కొట్టానే. నీ ఏం తప్పు లేదమ్మా, నీదైతే ఏం తప్పు లేదు. నువ్వు కొని మాట్లాడతా, నీ అంత నేను ఉంటాను పక్క పడి, నువ్వు బాధపడకు.
మాట్లాడు ఉండే
ఎట్ట మనిషివి ఎలక్ట్ర మనిషి అట్టిగా అబద్ధం చేసుకుంటున్నావు, గింత అనుమానం కొట్టను ఉన్నావు నువ్వు. ఏది మిక్కిడప్పుడు మినిగాళ్ళు వాపచ్చినాయి అంటే ఆమె పోయిన తోల కీసురు దుబ్బలట, రేణుగా పల్లె ఎండ వచ్చినట్టున్నాయట. అవి కలిగి నడుస్తుంటే మిక్కుడెప్పులు మినిగాళ్ళు వాపులు వచ్చినాయి. ఈ మట్టల గాజులు మోసేతులు ఎట్లా పడ్డాయి అంటే కిందనేమో మంచిగా తెప్పింది అందందరి చెట్ల మీద తింటే చూడు అంది అందరు పూలు తెంపుతా అంటే ఈ మట్టల గాజులు మోసేతులు పడ్డాయట.
పూలు
కానీ తప్ప నువ్వు బాధపడుతున్నావా? దానికి ఏం తప్పలేదు.
నీకైందా?
నువ్వే ఉన్నావు ఆ మొగడి, నా మొగడి ఈ పొద్దుకి పోయి పొద్దుగా వచ్చిన నా మొగడేమన్నాడు?
ఎటు పోతావు?
ఏ పోరే పోరే
పొద్దుకి పోయి పొద్దుగా వచ్చినా నీ మోడేవాడు.
ఏమన్నాడు? మిల్లు పనికి పోయేస్తా ఎక్కడున్నావు?
ఏడు పత్తి మిల్లులగా ఏ
ఆ
గవే నాకు తెలుసు కానీ చిన్న పొరలే నవ్వుతాను
గల్లకే పో బిడ్డ, మెత్తగా ఉంటది.
తప్పులేదా?
పో.
తప్పు లేదు దానికి.
రమ్మని పోయాడు.
నువ్వు అడిగితే ఏమవుతుందా
ఏయ్
బాబా? ఇక దానికి ఏం తప్పు లేకుండా నమ్మిండు నిన్న ఆ పూజ కట్టబడ్డాను.
అంతేనా? దాయ మరి
మళ్ళీ నేనెందుకు అవ్వ నీకు అబ్బో నువ్వు రమ్మని మంచిగా అంటున్నావు, ఆయన గిప్పు అంటాను.
రావే, ఏం కాదు రావే.
నడువు నొత్తుంది. ఎట్టయితే కట్టే పావ లాస్ట్
దాసం దాసి నుండి గిరిగిరి భక్త వేరు కట్టి గనగాన గానా శంభో గణబావి నీలో, గనగాన గానా శంభో గణబావి నీలో, గౌరీ పూజలు ఎయ్యనే రో గాన, గౌరీ పూజలు ఎయ్య వేళ స్వామి.
గౌరీ పూజలు
హరిగురుడు నా గురుడు కొండ కోణాల సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోణాల సాయ, గౌరన్న పూజలు ఎయ్యనే రో గాన, కొమరన్న పూజలు అయ్యా వేళ ఏనో స్వామి.
అదిగో
అయ్యా పప్పు బలారమంతా పల్లెవులా పోసుకొని పార్వతీ పూజలు అయ్యానే లోకాన పార్వతీ పూజలు అయ్యా వేళ ఏనో స్వామి.
ఆ పల్లెంలో పోసుకొని
తమ్మల పాగులతోటి జిల్లేడు దండలతోటి తమ్మల పాగులతోటి జిల్లేడు దండలతోటి అంజన్న పూజలు అయ్యానే లోకాన అంజన్న పూజలు అయ్యా వేళ ఏనో స్వామి.
అబ్బో
ఏమిటమ్మా ఓ దాసి ఓ దాసి, ఒక్క మాట చెప్పోదా దాసిలాల,
వాడు డోలు పెట్టాడా? నీకేం పుట్టింది మళ్ళా? అంతేం రోగం పుట్టింది?
కంటె బొక్కలేనే ఓ దాసి, కళ్ళు రోజున పడ్డాయా ఓ దాసి, కట్టుకున్న తాలి బొట్టు దాసిలాల, ఆత్మగుంటల పడ్డావే ఓ దాసి, పొట్ట మీద రోమాలే దాసిలాల, అల్లి బిల్లి చేడాలల్లా కడతా ఉన్నాయి, దాని కారణం అడగండి దాసిలాల.
పొన్నే కావాలని పొట్టేరు పడుతుంది ఎందుకు అడగండి.
ఎట్లా ఎట్లా నాకు సంధిని ఎట్లా?
దానికి అర్థం కాలే.
కంటె బొక్కలు వెళ్ళి కళ్ళు నూతన పడ్డాయి, కట్టుకున్న తాలిబొట్టు ఆత్మగుంటల పడ్డది, పొట్ట మీద రోమాలు అల్లి బిల్లి జల్లి కడతారు, పొన్నే కావరణ పొట్ట ఏర్పడుతుంది. దానికి కారణం అడుగు.
నువ్వు అడుక్కుంటే ఓ నీ మీద మందు పోయో దొలుగొట్టాను.
ఏయ్!
నాదేందో నాకు చూడు రాదురా లెక్కల బొక్కు.
ఏంటిది శ్రీకాకుళంగా సుత్తా.
నీకు చదువు ఎక్కడ వస్తుంది? చీకటి వరకు ఉన్నారా నీ లెక్కలు బాడిగాడు. అమ్మ దొరసాని కంటె బొక్కలు వెళ్ళి కళ్ళు లోతున పడ్డాయట.
ఏంది
ఆ కట్టుకున్న తాలి ఐదవ గుట్ట ఆత్మగుంటల పడ్డదట. ఆ ఏది అల్లి బిల్లిగా చెడులు పొట్ట వీధి రోమాలు, ఆ పొట్ట వీధి కొంగు పొందుంగ తాగుతాడు. దీని కారణం ఏందో అడుగుతాండవా?
కానీ బిడ్డ దాసి, ఏ పువ్వు మంచిగున్నది, ఏ పుష్పం మంచిగున్నది, ఏ బాయిల నీళ్లు మంచిగున్నాయి అని ఇలా పూలు పుష్పాలు నిక్కి నిక్కి చూస్తా నా మెడ నరాలు సాగినాయి, కంటే బొక్కలెళ్ళి కనులోతున పడ్డాయి.
ఇట్లా చూస్తాను.
బిడ్డ మరి నాకు పున్నకాయలతో పుట్ట ఏర్పడ్డదంటే అడవిలోన ఏ బావి నీళ్ళు బిడ్డ, ఇక్కడ మన ఇంటికాంటే నువ్వు ఒక్క బావి నీళ్లు తాగుతీవి, అడవి బయటికి వెళ్ళిపోతే ఏ బావి నీళ్ళు పడితే గా బావి నీళ్లు తాగే వరకు పొన్నకాయలతో పొట్ట ఏర్పడగా నేను ఏ పాపం చేయలేదు బిడ్డ.
దీనికే గంతే కదా, ఏ తీయమని ఏం తప్పులేదు.
గంటేనే
గింత అనుమానమా? నేను అడిగత్తది నేను లేనా?
అయ్యా చాలా మంచిదేనా?
ఎట్లా
గంత అనుమానం నీకెందుకే? ఏందంటే అయిపోయిన అడవిలో వేయింది. ఆ దొరసాని అడవిలో పోయినాక ఎక్కడెక్కడ ఏ పువ్వులు ఉన్నాయి, ఏడు ఏ చెట్టుకి ఏ పువ్వు ఉన్నది, ఏ చెట్టుకి ఏ ఉన్నది, గిట్ట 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 నిక్కి నిక్కి చూసిందట.
ఆ ఆవ్ ఆవ్
మెడ మెడ గుణాలు లాగినాయట, కట్టె బొక్కలు వెళ్ళి కళ్ళు లోతుకు పడ్డాయట.
ఆ ఆవ్ బాబా నీకు అయింది ఎప్పుడన్నా మరి?
దానికేమి తప్పు లేదు. ఏ నాకు నాకు ఎప్పుడైతుంది దానికి ఏం తప్పు లేదు. ఆత్మగుట్టలో పడ్డదంటే ఆమె ఏది పొట్టకు పొట్ట వీధి కొంగు పొందు కదా ఎదిరిందంటే ఇంటికాడ ఉన్నప్పుడు మనం ఫిల్టర్ నీళ్ళు తాగినాం.
ఆ ఆవ్
ఇంకా అడవిలో పోయినాక ఏది పడతా నీళ్ళు తాగమా?
ఆవు
ఆ ఏ ఏ బయల నీళ్ళు ఏం తాగిందో అందుకే ఇట్లా పొట్టకాయ పొందుగా కనబడుతుందట.
నీరు సోమలెక్క అంతేనా?
నీతో మాట్లాడితే అదురుతుంది,
దానికి అదురుతా నీ అదురుతా అగ్గిదనం ఏంది ఇంకోలాడతాను కదా నువ్వు అమరిపోయాటు.
అదురుతా.
ఏయ్
బాబా దొరసాని పోయి పూజ కట్టుకో.
సరే నువ్వు రావే.
మళ్ళీ పుట్టింది నేను రానిగా, ఓ నా చూడు రాయ్యా.
ఏ శ్రీకాకుళం రమ్మా నేను.
అబ్బో అద్దు పోవయ్య, నువ్వు ఒక్కదాని అద్దు నన్ను కొట్టి చంపుతాడు.
మరి గిద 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 ఎన్న భర్త వేడిగా వచ్చింది అవ్వ. మరి పదేళ్ళ పది ఐదేళ్ళ హారతి పట్టింది. ఓ అయ్య పూజలు కూడా అయ్యావంటే రామరామో. అయ్య పూజలు కూడా అయ్యావంటే
పార్వతమ్మ కాలు కొరకాలు మొదలు కండ్రేపదాకా చూసిందా? ఏయ్ ఏమిటమ్మ పార్వతమ్మ రామ రామ, ఏమిటమ్మ పార్వతమ్మ రామ రామ, ఎవరిని కూడినావు రామ రామ, పార్వతమ్మ రిట్టబట్టి రామ రామ,
ఏయ్ ఏయ్
దరిద్రాలకు కొట్టే రామ రామ, ఎరగ పాదమ్మ రామ రామ, ఎర మీద పెట్టినాడు రామ రామ,
ఎవరిని ఊడుకొని గర్భాన్ని చేసుకున్నవే? ఎవరిని కూడినావు
రామ రామ, నాకు అన్ని కూడినావా రామ రామ,
నీకు ఎట్ట దక్కినావు రామ రామ?
ఎట్ట దక్కినావు రామ రామ,
కళ్ళ కవర మదన మదన ఎవరి కూడుకొని గర్భాన్ని చేసుకున్నవే?
లంజ కన్న పర్వతం రామ రామ,
రాజరిక ఉండవద్దు రామ రామ,
గుండు కన్న పర్వతం రామ
రామ
దొరధనం ఉండవు రామ
ఏయ్ ఏయ్ దొర
ఎవరిని కూడుకొని గర్భాన్ని చేసుకున్నవే?
నీకు ఇంత గౌరవం
రామ రామ
ఇంత బలం వచ్చినది
రామ రామ.
కష్టం దిక్కులేదు ఎవరి కూడుకొని గర్భాన్ని చేసుకున్నవే?
నోటి దెబ్బ సింగని మీద ఏలు వేలు వారికి గంట గంటల పార్వతమ్మ ఎవరిని కూడినావు రామ
రామ రామ రామ
అని పేరు చెప్ప రామ రామ.
రామ రామ రామ.
తీవ్ర సిగ్గు లేక లంచముండేవాని కూడా కర్మాలు చేసుకున్నవే. లంచ బొక్కలి కానీ అవ్వ.
నాదా, గిద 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 ఉరికచి ఎవరిని ఊడినవే బామ, నీకు పొన్నకాయ రీతు పొట్ట ఏర్పడుతుంది, పొట్ట మీద రోమలు వల్లి వీళ్ళుగా జడలల్లుతున్నాయి అని గిద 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 ఉరికచ్చి ఏనుగంత బాధ ఎద మీద పెట్టి ఊని తొక్కుదంటే నా పక్కకున్న పద్దెనిమిది పక్క సారి బొక్కలు పల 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 ఇరగబడ్డనే. ఓ
పదహారు సిక్స్టీన్.
మరి అమ్మవారు పార్వతమ్మ, అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాద, అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాద, నీ ఏనుగంతాని పాదం ఓనాద.
నేను.
అగుర్రవ్వ ఒగ్గల్లో సావచ్చింది. చాయ్ చాయ్ వచ్చిందంట.
ఒగ్గు.